OG మూవీ మొన్న రిలీజ్ అయ్యి మంచి టాక్తో దూసుకెళ్తుంది భయ్య. ఈ మూవీ డే 1 ఎవ్వరు ఊహించని విధంగా 154 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ని ఒక ఊపు ఊపేసింది. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చేసి 172 కోట్ల షేర్. అయితే మొదటి రోజులోనే 93 కోట్ల షేర్ కలెక్ట్ చేసి 50% రికవరీ చేసేసింది. అయితే ఇంత స్ట్రాంగ్గా ఉన్న కలెక్షన్స్ ఉన్నట్టుండి రెండో రోజు చాలా అంటే చాలా దారుణంగా పడిపోయాయి. ఈ మూవీ రెండవ రోజు కేవలం 40 కోట్లు మాత్రమే కలెక్ట్ చేయడం రియల్లీ షాకింగ్. రెండో రోజు మరో 100 కోట్లు వస్తాయని అందరూ అనుకున్నారు. వచ్చిన టాక్కి అట్లీస్ట్ డే 2 80 కోట్లైనా రావాలి. అలాంటిది 40 కోట్లు రావడం అనేది చాలా డిసప్పాయింటింగ్గా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. దీనితో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవుతుందా అనేది ఒక ప్రశ్నగా మారింది. రెండు రోజులకు కలిపి 120 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. ఇంకో 52 కోట్లు వస్తే OG మూవీ హిట్గా మారుతుంది. ఇక్కడ చూస్తేనేమో రెండవ రోజే మరీ ఘోరంగా కలెక్షన్స్ అనేవి పడిపోయాయి. మరి సాటర్డే, సండే ఈ రెండు రోజులు గట్టిగా వసూలు చేస్తేనే మూవీ సేఫ్ అవుతుంది. ఎందుకంటే మండే నుండి కలెక్షన్స్ అనేవి అంతగా ఉండవు. అసలే అక్టోబర్ 2న కాంతార 2 రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఏది ఏమైనా ఈ వారం రోజుల్లోనే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలి, లేదంటే ఇక కష్టం. మరి OG మూవీ బ్రేక్ ఈవెన్ అవుతుందా లేదా అనేది కింద కామెంట్లో చెప్పండి.